Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన మాసములో అనగా 8వ మాసము ప్రారంభ దినాన ఇటు రీతిగా ప్రభు సన్నిధిలో ఉండి ఆయనను స్తుతించేటువంటి చక్కటి అవకాశం మనకి ఇచ్చాడు. ప్రాముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం. మనల్ని బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి ఘనత, మహిమ, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ నా కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. నూతన మాసంలోనికి స్వాగతాన్ని తెలియజేస్తూ రండి, ఈ దినము కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనమంతా కలిసి దేవుని స్తుతి చేద్దాం, వాక్యాన్ని ధ్యానం చేద్దాం, దైవాశీర్వాదాలు పొందుకుందాం. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానాలు పాలిపసులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి గొప్ప దేవుడు, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలపు వేళ, ప్రాముఖ్యంగా నూతన మాసములోనికి మమ్మల్ని నడిపించారు నాయన. 7 మాసాలు నీ బలమైన రెక్కల చేత దాచారు, అని అమూల్యమైన కృపచేత నడిపించిన స్తోత్రం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మందిని బిడ్డలకు మేలు కొరకై నడిపిస్తూ, బలపరుస్తూ, దీవిస్తున్నందుకు వందనాలు. ఈ దినం కూడా ఈ నూతన మాసంలో కూడా నడిపించమని, ఈ కార్యక్రమం ద్వారా మీరు మాత్రం మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసే నామని ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, నూతన మాసంలో నిజంగా దేవుడు ఎంత గొప్ప ఆశ్చర్యకరుడని మనమందరినీ 7వ మాసంలో తన రెక్కల చాటున దాచాడు. అయితే ఈరోజు వాక్యం కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. ఒక మాట అన్నాడు కదా, ప్రేమ కలిగి ఉండాలి, రెండవది సత్యం చెప్పాలి, క్రీస్తు వలె ఉండాలి. ఇవన్నీ మనం చేయడానికి మనం అన్ని విషయాల్లో ఎదగాలి. ఎంత గొప్ప మాట రాశాడు పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి. చూడండి, 92వ సంకీర్తన గమనించినప్పుడు నీతిమంతులు ఖర్జూర వృక్షం వల్లే మువ్వేస్తారంటాడు. బైబిల్ గ్రంథంలో విశ్వాసులను తరచుగా ఫలభరితమైనటువంటి ద్రాక్ష చెట్లతోనూ ఇంకా ఇతర చెట్లతోనూ పోల్చడం జరిగింది. కారణం ఏంటంటే వారు ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఎదుగుతూనే ఉంటారంట. దేవుని యొక్క ఇంటిలో వారు నాటబడి ఉన్నారు కనుక వారి పేర్లు పవిత్రమైనటువంటి నేలలోనికి పాతుకొని పోయి దేవుని సహవాసములో పవిత్రమైనటువంటి వాతావరణంలో పరిశుద్ధమైనటువంటి పరిస్థితుల మధ్యన పెరుగుతూ ఉంటారు. ఆధ్యాత్మికంగా చురుకుగా ఫలభరితంగా ఉంటారంట. దేవుని స్తోత్రం చెప్పండి. కారణం ఏంటంటే అన్ని విషయాల్లో వారు ఎదిగారు, దేవుని ఇంటిలో నాటబడి ఉన్నారు. దేవుని స్తోత్రం. అందుకంటే కదా, అతడు నీటి కాలువ ఎలా నాటబడింది, ఆకువాడుగా తన కాలముందు ఫలమిచ్చి చెట్టు వలన ఉండును అంటాడు కీర్తనకారుడు.
ఆధ్యాత్మిక పరిపక్వతలోనికి మనం ఎదగాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. మన విషయంలో అది దేవుని యొక్క ఇష్టం. ఎప్పుడు అలాగే ఉండిపోకూడదు. మనకు ఒక సామెత తెలుసు కదా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అంట కదండి. అలా ఉండకూడదు. ఆధ్యాత్మిక మన పరిపక్వతలకు మనం ఎదగాలి. అది దేవుని ఇష్టం. ఈ పరిపక్వత ఎలా వస్తుందనంటే క్రీస్తునందు ఒక్కటే విశ్వాసంలో, క్రీస్తుని గురించినటువంటి జ్ఞానములో మాత్రమే దాగి ఉంది. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఏమండి, అన్ని ఆధ్యాత్మిక విషయాల్లో మనం ఏం చేయాలంట, ఎదిగిపోవాలని చెప్పి దీని వాక్యం చెప్తా ఉంది. చూడండి, బైబిల్లో మనము ఆ క్రమేణా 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 క్రీస్తులో మరింత లోతుకు వెళ్తూ చివరకు మనం అంతా కలిసి ఆయన సంపూర్ణతను అందుకునేటువంటి దిశగా ఎదగాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి హల్లెలూయా. తన సంఘం మొత్తం కూడా ఏమండి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే తన సంఘం మొత్తము ఆత్మీయమైనటువంటి ఫలభరితంగా ఎదగాలి, ఆధ్యాత్మిక స్థితిలోనికి నడవాలి. దేవుని ఉద్దేశం. ఆయన ఉద్దేశాన్ని ఆయన నెరవేరుస్తాడు, మనల్ని నడిపిస్తాడు. వ్యక్తిగతంగానైతే వాక్యం చెప్పినట్లుగా ప్రేమతో సత్యం చెబుతూ ఉండాలట. ప్రేమతో సత్యం చెబుతూ ఉండడం మూలంగా ఆయనతో కలిసి పని చేయాలి, ఆయన కొరకు పని చేయాలి, ఆయనతో కలిసి పని చేయాలి. ఆధ్యాత్మిక ఎదుగుదలలో ఇది చాలా ప్రాముఖ్యం. క్రీస్తుతో కలిసి సహవాసంగా పని చేయాలి. క్రీస్తు నందుండి మనము పని చేయగలగాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి, దేవుని స్తోత్రం కలిగి. హల్లెలూయా. కనుక ఎదగాలి అనేటువంటి ఆసక్తి మనలో ఉంటే, ఆత్మీయంగా స్థిరపడాలనేటువంటి ఆలోచన మనకు ఉంటే కనుక ఏమండి, ఆ యొక్క దేవుని యొక్క సన్నిధానంలో, యొక్క వాక్యం వెల్లడైనటువంటి దేవుని యొక్క సత్యాన్ని ఒకరితో ఒకరు పంచుకుంటూ, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, సంభాషించుకుంటూ మన మధ్య జరుగుతున్నటువంటి ఆ యొక్క విషయాల్లో వాటన్నిటిలో కూడా సత్యం పలుకుతూ ఉండాలి. ఎదగాలని ఆసక్తి నీలో ఉంటే దేవుని స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభు వారు తన సంఘాన్ని నాటిన నేల సత్యం. సత్యం అనే నేలలో దాన్ని నాటాడు ఆయన. అది తినవలసిన ఆహారము, పీల్చుకోవాల్సిన గాలి, ఇవన్నీ సత్యమే. ఏమండి, అసత్యం పెరగలేదు. సత్యం పాడైపోతే అన్నీ పాడైపోయినట్టే. గమనించాలి ఉదయకాలం ప్రియ దేవుని సంఘమా, మనం సత్యం అంటే ప్రీతి కలిగి, ఇష్టము కలిగి, ఏమండి, ఒకరి పట్ల ఒకరు కలిగే ప్రేమభావం మూలంగా, ఒకరి పట్ల ఒకరు సహవాసం మూలంగా సత్యం పలకడం నేర్చుకోవాలి. సత్య మార్గం నడుస్తూ నేర్చుకోవాలి. అందులో అనేక మందిని మనము నడిపించగలగాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి మరొకసారి హల్లెలూయా. క్రైస్తవ జీవితంలో ఎదుగుదల లేకపోవడం గమనించినటువంటి పౌలు భక్తుడు హెబ్రీ సంఘాన్ని హెచ్చరిస్తూ రాసి కొన్ని మాటలు మనం 5వ అధ్యాయం 18వ వచనం చూస్తూ ఉంటాం. ఈనాడు అనేక మంది క్రైస్తవులు ఏమంటే చాలా సంవత్సరాలుగా చలామణి అవుతున్న చాలామంది క్రైస్తవులు ఎదిగేటువంటి ప్రక్రియలో లేరు. ఇంకా అక్కడే అణగారిపోయిన స్థితుల్లో ఎదగలటువంటి ఆసక్తి వారిలో లేనటువంటి పక్షాన వాక్యం వారి లోనికి లోపలికి వెళ్ళట్లేదండి. గమనించాలి ఉదయకాల సమయంలో. కనుక మనము దేవుడి ఇచ్చిన అద్భుతమైనటువంటి అవకాశం, మరొక నూతన నెలలో ఆరోగ్యము, సజీవుల స్థితి బ్రతికి ఉంచాడు కనుక ఈ నూతన మాసం నుండి ఆత్మీయంగా ఎదగడానికి ప్రయాసపడదాం. వాక్యంలో ఎదగాలి, ఏమంటే రక్షణ విషయంలో ఎదగాలి, సత్యం విషయంలో ఎదగాలి, ప్రేమ విషయంలో ఎదుగుతూ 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 చివరికి ఏం చేయాలి? క్రీస్తును పోలి క్రీస్తు అందుకునే వరకు, ఆయన సహవాసం వెళ్ళే వరకు మనము ఎదుగుతూ మన విశ్వాస ప్రయాణాన్ని ముందుకు కొనసాగిద్దాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక.